హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము బ్రహ్మదేవుని ఐదవ తల గురించి అసలు కథ తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? త్రిమూర్తులలో సృష్టికర్త బ్రహ్మ, సృష్టి రక్షకుడు విష్ణువు, నాశనం చేసేవాడు శివుడు. ఈ మూడిటి ఆధీనంలో సృష్టి పనిచేస్తుంది. బ్రహ్మదేవుడికి నాలుగు తలలు ఉండేవని పురాణాలలో ప్రస్తావన ఉంది. బ్రహ్మదేవుడు విష్ణువు నాభి అనగా విష్ణువు నాభి నుండి జన్మించాడని చెప్తారు. విష్ణువు నాభిచే కప్పబడిన వెంటనే బ్రహ్మ నాలుగు దిక్కులను గమనిస్తాడు. నాలుగు తలలు వ్యక్తీకరించబడ్డాయి. ప్రతి దిశకు ఒకటి. మరికొన్ని పౌరాణిక కథల ప్రకారం బ్రహ్మ బ్రహ్మదేవునికి నాలుగు తలలకు బదులుగా ఐదు తలలు ఉన్నాయని చెబుతారు. ఇంతకీ ఈ బ్రహ్మ ఐదు తలల రహస్యమేంటి? కొన్ని కథలలోని సూచనల ప్రకారం శివుడు బ్రహ్మదేవుని తలలో ఒకదానిని నరికివేసినట్లు చెబుతారు. దీనికి కారణంగా శివుడు బ్రహ్మదోషాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. కానీ శివుడు బ్రహ్మ శిరస్సును నరికివేసిందేమిటి? ఈ తలపై బ్రహ్మదేవుడు అపారమైన అహంకారం కలిగి ఉన్నాడు. తన కంటే గొప్పవాడు లేడని భావించాడు. బ్రహ్మదేవుడు తనను తాను గొప్పవాడని తెలుసుకున్నాడు. బ్రహ్మ తలను నరికిన శివుడు. బ్రహ్మదేవునిలోని అహంకారం కారణంగా అతను ఎల్లప్పుడూ విష్ణువును అవమానించేవాడు, చిన్నచూపు చూస్తాడు. ఇది గమనించిన శివుడు కృపోద్రేకుడై బ్రహ్మదేవుని తలను నరికివేస్తాడు. ఈ కారణంగానే పరమశివుడు బ్రహ్మను వధించే ఘోరమైన దోషాన్ని పాల్పడ్డాడని కథల్లో చెప్పబడింది. శివుడు బ్రహ్మ ఐదవ తలను నరికివేసిన తర్వాత ఆ తల శివుని చేతికి అంటుకొని ఎంతకీ వదలదు. శివుడు బ్రహ్మను హింసించడం వలన బ్రహ్మాగ్ని దోషం అంటుకుంటుంది. దాంతో శివుడు అగ్నిదేవుని పిలిచి బ్రహ్మతలను కాల్చివేయమని చెబుతాడు. అగ్నిదేవుడు చాలా ప్రయత్నిస్తాడు, కానీ బ్రహ్మ కపాలాన్ని కాల్చివేయలేకపోతాడు. ఏమి చేయాలో తెలియని శివుడి దగ్గరకు పార్వతీదేవి వచ్చి పరిష్కారం కోసము విష్ణువు దగ్గరకు వెళ్ళమని అంటుంది. విష్ణుమూర్తి ఆ కపాలంతో భిక్షాటన చేయమని చెప్పి ఎక్కడైతే ఆ కపాలం నిండి పొంతు నిండిపోతుందో అప్పుడు తనకు అంటిన దోషం పోతుందని చెప్తాడు. దాంతో శివుడు ప్రదేశం నుండి ప్రదేశం తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. కానీ ఎవరు ఎంత భిక్షం వేసినా కపాలం మాత్రం ఖాళీగా ఉంటుంది. అలా శివుడు కైలాసం నుండి అన్ని చోట్ల తిరిగి తమిళనాడులోని తిరస్కుదూర్ అనే ప్రాంతానికి వస్తాడు. అక్కడ ఉన్న విష్ణుమూర్తి మహాలక్ష్మిని పంపించగా లక్ష్మీదేవి భిక్షం కింద సిరి సంపదలను ఆ కపాలంలోకి వేస్తుంది. ఆ సిరి సంపదలతో ఒక్కసారిగా ఆ కపాలం నిండిపోతుంది. అప్పుడు ఆ కపాలం శివుడి చేతుల నుండి ఊడిపోయి కింద పడిపోతుంది. అలా శివుడికి పట్టిన బ్రహ్మాజ్ఞ దోషం వదిలేస్తుంది. ఇంకా అదే ప్రదేశంలో శివుడు బ్రహ్మసర కండేశ్వరుడిని అని పేరుతో అక్కడే నిలిచిపోతాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కూడా ఈ కథ మీకు తెలిసింటే సరైనది ఉంటే నాకు కామెంట్ చేయండి.